హలో హాయ్ అండి, welcome to Ambika simples kitchen అండి. ఇవాళ అయితే కాకరకాయ curry చేశాను, చాలా బాగా వచ్చిందండి.
Sometimes I wonder, maybe Maybe everything cannot be recommended.
ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న కాకరకాయ ముక్కలకు సాల్టు పసుపు వేసేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి.
Simple and people చూసి you see great entire పేజెస్లో ఏదైనా వాటితో happening not just ఏమంటారు తక్కువ ఉంటారు, బహుశా సినిమా తక్కువ ఉంటుంది.
తర్వాత ఒక కడాయి తీసుకొని పల్లీలు బాగా వేయించుకోవాలండి. దోరగా వేయించుకునేసి పల్లీలు కొంచెం పచ్చివాసన పోయే వరకు. తర్వాత ధనియాలు, చెక్క, జీలకర్ర, తెల్ల నువ్వులు,
But sometimes I'm jealous sometimes the future view cannot be invisible. అవును, I repeat, invisible.
లవంగాలు 3 అవి కూడా దోరగా వేయించుకోవాలి.
ఒక సినిమా చూసేటప్పుడు నేను ఆ మ్యూజిక్ మొత్తం చాలా కాలం గుర్తొచ్చేది.
కొంచెం మంచి స్మెల్ వస్తుంది కదా, అంతవరకు వేయించుకునేసి
అప్పటి రివ్యూలు సినిమా కావాలని ఇంటర్నెట్లో రావడాలు సేమ్ అనుకోవడానికి అదర్వైజ్ అవ్వడానికి కానీ
పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలో ఆయిల్ వేసుకోవాలండి. మనం ముందుగా పక్కన పెట్టుకున్నాం కదా తరిగి కాకరకాయలు, అవన్నీ మొత్తం నీళ్ళు అన్నీ వస్తుంటాయి.
కాంట్రాక్ట్ చూపించారు.
అదంతా మొత్తం పిండేసుకొనేసి ఒకవేళ చేదు తినగలుగుతాము అనేవాళ్ళు అలాగే ఉంచేసుకోవచ్చు అండి, అలాగే వేసేసుకోవచ్చు.
కళ్ళు మూసుకుని ముందు చేంజెస్ అభిప్రాయం అభిప్రాయం ఇస్తారు. And that's why I like discussions, just to make you think, not to entertain for the audience of today's generation.
ఇక అవంతా మొత్తం తీసేసి ఆ వాటర్ అంతా దాంట్లో ఊరింటుంది, మనం పసుపు వేసాం కాబట్టి తీసేసి ఆ వాటర్ పక్కన పెట్టేసి ఇవి ఆయిల్ వేసాం కదా, ఆయిల్లో వేసేయాలండి.
Let's take it slow. Let's breathe cinema. Reviews ని చదివాక కోల్పోయిన భాగాన్ని చిన్న భాగాన్ని నేను తిరిగి ఈ ప్రయత్నమే నాది.
ఆయిల్లో వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి.
అలాంటి రివ్యూ వస్తుందని నేను ఈరోజు కుదిరిపించాను. అండ్ సినిమా చూసిన వాళ్ళు మాత్రమే రివ్యూ చూడండి, ఆఫ్ కోర్స్ ఎంటర్టైనింగ్ సినిమా మొత్తం చూడాలని అనుకుంటున్నాను.
తర్వాత మిక్సీ గిన్నె తీసుకొని మనం ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా అవి పల్లీలు అన్నీ మిక్సీకి పట్టుకొనేసి దాంట్లో వెల్లుల్లి రెమ్మలు వేసేసి మిక్సీకి ఒకసారి మిక్సీకి పట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి.
స్పాయిలర్స్ చాలా పెద్దవి. So yes, with this warning, we start as usual. First let's flashback sequence.
ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసుకొని మళ్ళీ అదే కడాయిలో బాగా సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్సు, కరివేపాకు వేసేసి బాగా వేయించుకోవాలి.
ఇటువైపులో ఫ్లాష్ బ్యాక్ సీన్స్ ఎలా ఉంటుంది? కొంచెం బ్లాక్ అండ్ వైట్ సీపియా టోన్లో వాడేవారు. ఆర్ ఈ కాంక్రీట్ అండ్ స్టకాయో కోసం ఆర్మీ ఎల్లో కాంక్రీట్ కూడా వాడేవారు. 2005లో ఒక ట్రాక్ మీద ఉన్న భాషలో ఆ ఫీల్ ప్లేస్ యాక్యురేట్ గా క్యాప్చర్ చేస్తారు.
కొద్దిగా ఫ్రై అయిన తర్వాత సాల్టు, పసుపు వేసుకోవాలి. తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు వేసేసుకొని మెత్తగా ఉడికేంత వరకు అలాగే ఉంచుకోవాలి మూత పెట్టేసుకొని.
పాటల పర్ఫార్మెన్స్, విజువల్ గా ఎవ్రీథింగ్ చాలా యాక్యురేట్ గా చేస్తారు. అండ్ ఆఫ్టర్ that నేను చూసిన సినిమాల్లో యాక్యురేట్ గా కన్విక్షన్ తో ఫ్లాష్ బ్యాక్స్ ని చూపించింది Coolio.
మెత్తగా అయిన తర్వాత ఇవి మనం ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కదా ఆ కాకరకాయ ముక్కలు, టమాటా ముక్కలు ఫ్రై అయిన తర్వాత వేసుకోవాలండి.
Absolutely love those flashback shots. Technically ఆ 1 minute sound effects, graphics పరంగా కూడా పర్ఫెక్ట్, అబ్సల్యూట్లీ.
ఇంకా ముందుగా చింతపండు నానపెట్టుకున్నాం కదా, ఆ చింతపండు రసము గుజ్జంతా తీసేసి చింతపండు రసం పక్కన పెట్టుకోవాలి.
టెక్నికల్ థింగ్స్ మాట్లాడుతున్నాం కాబట్టి దేవా అండ్ ప్రీతి ఇద్దరు ప్రాపర్ గా మొబైల్ ఫోన్ సీన్ ని అదే అక్కడ సెట్ చేస్తున్నారు ఒక రూమ్ ఒక హోటల్ లాంటిది.
ఇవి ఎంత బాగా ఫ్రై అయిన తర్వాత టమోటా, ఆనియను, కాకరకాయ ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత
అప్పుడు 360 రొటేటింగ్ క్లోజ్ షాట్ లాంటిది ఒకటి వస్తుంది. కెమెరా షాట్ బ్రిలియంట్ గా, అంటే చాలా స్మూత్ గా చూపిస్తారు. ముగ్గురు క్యారెక్టర్స్ ఉంటారు అక్కడ అండ్ వాళ్ళందరూ వేరే వేరే పనులు చేసుకుంటుంటారు, ఏదైనా అలా ఆ కెమెరా మొత్తం చాలా తక్కువ తిరుగుతుంటది కదా, చాలా స్మూత్ గా చూపిస్తుంది.
మనము కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలండి. మళ్ళీ సాల్ట్ ఎందుకంటే చింతపండు పడుతుంది కదా రసము, ఆ చింతపండు రసం వల్ల కొంచెం పులుపు ఉంటుంది.
That's my favourite word in this episode. అలాగే ఒక ఫన్నీ రెఫరెన్స్ లాంటిది, అదే స్టార్టింగ్ లో యమున దగ్గర బాహుబలి ఫెయిల్యూర్ అన్నప్పుడు వాడు అంటాడు కదా హోటల్లో, నేను నీ దగ్గర మా బట్టలు ఆరిపోతా లోపల అన్న వెంటనే దేవుడా ఒక లైట్ అంటాడు.
అందువల్ల మళ్ళీ సాల్ట్ వేసేసుకొని తగినంత కారం, ఎంత కారం తింటారో అంత కారం వేసుకొని బాగా కలుపుకొని కొద్దిగా చింతపండు రసంలో కాసేపు ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీకి పట్టి పెట్టుకున్నాం కదా పల్లీల పేస్టు, ఆ పల్లీల powder, Sorry paste కాదు, ఆ పొడి వేసేసుకోవాలి.
అంటే చూడకండి తక్కువ కామెంట్ Now let's talk about Shruti. నేను శృతి హాసన్కి వెనకాల కట్టప్ప అన్న పాయింట్ మర్చిపోయాను. Let's suppose we don't know her. First time ఈ మూవీలో చూసినాము అనుకోండి. And I hope you remember, ఒక సీన్ లో ఒక ఎంప్టీ జస్ట్ పేపర్ పట్టుకున్నట్టు కొంచెం మాట్లాడుతున్నప్పుడు గుర్తొస్తుంది.
అసలు ఈ కర్రీ చిన్న పిల్లల కాడి నుంచి పెద్దవారి వరకు ప్రతి ఒక్కరూ తింటారండి. అసలు చేదనే మాటే ఉండదు.
నాకు వచ్చేది
ఇంకా ఒక గ్లాస్ వాటర్ కానీ 2 గ్లాసులు వాటర్ కానీ వేసేసుకొని చూసుకొని బాగా అవి ముక్క ఉడికేంత వరకు అనేసి గుజ్జుగా వస్తుందండి బాగా కర్రీ వచ్చేసి.
అంటే దేవుడు ఒక మాట అనగానే కోపంగా మాట్లాడాలి. బట్ మీన్ వైల్ ఏడుపు ఆపుకోవాలి. నాగేష్ వాడతారు, నాగేష్ కాబట్టి ఇలాంటి లైన్. అండ్ ఈ డబ్బు కావాలి అనే పాయింట్ చేస్తూనే శామ్ ఎలాగే శామ్ వాళ్ళకి my favourite performance of Shruti Haasan.
ఎవరైనా తింటారండి, అసలు చేదనేదే ఉండదు, అంత టేస్ట్గా ఉంటుంది. చూడండి, అసలు ఒకసారి ట్రై చేసి ఎంత బాగా వస్తుందో.
Till now I performance of this
ఖచ్చితంగా మన ఛానల్ని లైక్ చేసి subscribe చేసుకోండి.
Simon Simon గురించి మాట్లాడదాం. సైమన్ ఎవరంటే తెలుగు బ్యాక్ లాంటిది, వాళ్ళకంతా తెలుసు.
అస్సలు మర్చిపోద్దండి సబ్స్క్రైబ్ చేసుకోవడం. Thank you watching అండి.
సినిమాలో ఎవరైతే ఒక్కరిని మాట్లాడకుండా
మరిన్ని వీడియోస్ కోసం అంబికా సింపుల్స్ కిచెన్ని చూడండి. Thank you watching అండి.
పెద్దోళ్ళు అంటుంటారు కదా వాళ్ళు.